V cardiac multi speciality hospital, Kothapeta.
Star Srinidhi limited లో సభ్యత్వం పొందండి. మీకు చేసుకునే పొదుపుపై అత్యధిక వడ్డీ పొందండి. మీ గోల్డ్ పై అత్యధిక విలువ లోన్ గా పొందండి. ఖాళీ భూమి మరియు
రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా ప్రవేశపెట్టిన నూతన రైసు కార్డుల నమోదు ప్రక్రియ బుధవారం నుండి ప్రారంభమైంది. ఈ నూతన రైస్ కార్డుల కోసం ప్రజలు సచివాలయాల్లో దరఖాస్తులు చేసుకుంటున్నారు. అదేవిధంగా రైస్ కార్డుల్లో మార్పులు చేర్పులు నమోదుకు కూడా అవకాశం కల్పించారు. కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత పెద్ద ఎత్తున రైస్ కార్డుల జారీ ప్రక్రియ ఇదే ప్రథమం కావడంతో ఈ ప్రక్రియ ఎలా జరుగుతుందో తెలుసుకునేందుకు తెనాలిలోని పలు సచివాలయాలను సందర్శించారు తహసీల్దార్ గోపాలకృష్ణ. ఈ దరఖాస్తు చేసుకునేవారు తమ ఆధార్ కార్డును అప్లికేషను తీసుకొని సచివాలయానికి వస్తే ఆ ప్రకారం సంబంధిత వెబ్సైట్లో నమోదు చేస్తారు. తొలుత విఆర్ఓకి అప్లికేషన్ వస్తుంది. అప్లికేషన్ ప్రకారం ఇంటికి వచ్చి సర్వే నిర్వహించిన విఆర్ఓ ఆ రిపోర్టును ఎంఆర్ఓ కార్యాలయానికి తెలియజేస్తారు. ఎంఆర్ఓ తనిఖీ అనంతరం మరలా సచివాలయానికి కార్డును జారీ చేయమని ఆదేశాలు ఇస్తారు. ఇదంతా చేసేందుకు 21 రోజులు పడుతుంది. కానీ అంతకంటే ముందే ఈ ప్రాసెస్ అంతా పూర్తి చేయాలని కూటమి ప్రభుత్వం అధికారులకు చెప్పడంతో ఆ ప్రకారం అధికారులు చర్యలు చేపట్టారు. తొలుత అప్లికేషన్ సచివాలయంలో ఇచ్చేటప్పుడే 24 రూపాయల సర్వీస్ ఛార్జీ ఉంటుందని వెల్లడించారు. జూన్ మాసంలో స్మార్ట్ కార్డుల రూపంలో రైస్ కార్డుల జారీకి సన్నాహాలు చేస్తున్నట్లు రాష్ట్ర ఆహార పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలియజేసిన విషయం విదితమే. 5 సంవత్సరాల లోపు పిల్లలకు, 80 సంవత్సరాలు పైబడిన వారికి ఈకేవైసీ చేయాల్సిన అవసరం లేదన్నారు. ఈ ఏడాది జూన్ మాసంలో క్యూఆర్ కోడ్తో స్మార్ట్ రైస్ కార్డులను జారీ చేస్తామని, ఈ కార్డులపై కుటుంబ సభ్యుల వివరాలన్నీ ఉంటాయని, ఆ కార్డులను స్కాన్ చేస్తే అన్ని వివరాలు కనిపిస్తాయని, డేటాబేస్కి ఈ కార్డును లింక్ చేయటం వల్ల సిస్టంలో ఆటోమేటిక్గా డేటా కూడా అప్డేట్ అవ్వటం జరుగుతుందని మంత్రి మనోహర్ తెలిపారు.
రైస్ కార్డ్ సర్వీసెస్ అనేవి ఎనబుల్ చేయడం జరిగిందండి. మనకి సర్వీసెస్ మనకి కొత్త రైస్ కార్డ్ కావాలన్నా, కొత్తగా పిల్లల్ని బియ్యం కార్డులో యాడ్ చేసుకోవాలన్నా, లేకపోతే పెళ్ళైన వాళ్ళు సపరేట్గా స్ప్లిట్టింగ్ చేసుకోవాలన్నా కానీ మనకి అన్ని సర్వీసెస్ మనకి ప్రొవైడ్ చేశారు గవర్నమెంట్. ఎవరైతే ఈ సర్వీసెస్ ఎనబుల్ తీసుకోవాలనుకుంటున్నారో వాళ్ళు వాళ్ళ ఆధార్ కార్డ్స్ అప్లికేషన్ తీసుకొని సచివాలయం వాళ్ళ దగ్గరికి అప్రోచ్ అయితే మేము ఇక్కడ ఆన్లైన్ చేసేసి కొత్త కార్డ్స్ దాని ప్రకారం ఇష్యూ చేయడం జరుగుతుంది.
మీ దగ్గరికి రాగానే మీకు అప్లికేషన్ ఇవ్వగానే మీరు కొత్త కార్డు ఇచ్చేస్తారా?
మేము అప్లికేషన్ ఇచ్చిన వాళ్ళు మనకి ఎవరైతే అభ్యర్థి మనకి అప్లికేషన్ ఇచ్చిన తర్వాత మనం ఇక్కడ ఆన్లైన్ చేసేసి త్రూ విఆర్ఓ మన ఎంఆర్ఓ ఆఫీస్కి అప్లికేషన్ ఫార్వర్డ్ చేయడం జరుగుతుంది. ఎంఆర్ఓ గారు అప్రూవల్ అయిన తర్వాత అదే ప్రాపర్ వెరిఫికేషన్ అయిన తర్వాత వాళ్ళు ఎలిజిబుల్లా కాదా అనేది మనం త్రూ విఆర్ఓ గారు మన ఫీల్డ్ వెరిఫికేషన్ జరిగిన తర్వాత ఆ అప్లికేషన్ ఎంఆర్ఓ ఆఫీస్కి ఫార్వర్డ్ అవుతుంది. దాని తర్వాత
మీ దగ్గర నుంచి ఎక్కడికి వెళ్తుంది?
మా దగ్గర నుంచి విఆర్ఓ గారి దగ్గరికి వెళ్తుందండి. విఆర్ఓ గారు ఫీల్డ్ వెరిఫికేషన్ కంప్లీట్ చేసి రిపోర్టు ఫార్వర్డ్ చేసిన తర్వాత ఎంఆర్ఓ గారి డెస్క్కి వెళ్తుంది. అది ఎంఆర్ఓ గారు ఓకే చేసిన తర్వాత అది మనకు ఫైనల్ కార్డ్ అనేది అప్రూవ్ అవుతుందండి. కార్డు అప్రూవ్ అయిన తర్వాత మళ్ళీ మన దగ్గరికి వస్తే మన ఇక్కడ ప్రింట్ తీసి సచివాలయంలో ప్రింట్ తీసి ఇవ్వడం జరుగుతుంది.
నేను చినరావూరు 1 సచివాలయం విఆర్ఓగా పనిచేస్తున్నాను. ఇప్పుడు మనకి ఈ రోజు నుంచి అంటే 7/5/2025 నుంచి రైస్ కార్డ్స్ అవైలబిలిటీ అన్ని సర్వీసెస్ మనకి అవైలబుల్గా గవర్నమెంట్ ఇచ్చింది. ఈ రోజు నుంచి యాడింగ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, మైగ్రేషన్స్ కానీ, న్యూ రైస్ కార్డు కానీ, ప్లస్ ఆధార్ ఏదైనా సీడింగ్ అంటే వాళ్ళకి ఆధార్ కానీ తప్పుగానే ఉంటే నమోదయ్యి ఉంటే కనుక రైస్ కార్డులో ఇప్పుడు అది కూడా అవైలబుల్గా మనకు వచ్చింది. అడ్రస్ చేంజ్ కానీ ఇలా 7 సర్వీసెస్ మనకు వచ్చినాయి. ఫస్ట్ మనకి పబ్లిక్ ఇక్కడికి వచ్చినప్పుడు వాళ్ళ ప్రూఫ్స్ అని తీసుకుని డిజిటల్ అసిస్టెంట్ గారు మొత్తం లాగిన్లో అప్లోడ్ చేస్తారు. చేసిన తర్వాత నాకు వస్తుంది ఆ లాగిన్ నుంచి. అది వచ్చిన తర్వాత వాళ్ళు ఇక్కడ ఉంటున్నారా లేదా, మా ఇక్కడ ఉంటేనే మాకు మా లాగిన్కి వస్తుంది. ఎక్కడ ఉన్నా ఎక్కడ మ్యాపింగ్ అయినా అక్కడ ఆ సచివాలయానికి వెళ్ళిపోతుంది. మాకు వచ్చిన తర్వాత వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎవరు అప్లికెంట్ యాడింగ్ పెట్టుకుంటే వాళ్ళ పిల్లల దగ్గర నుంచి మొబైల్ అప్లికేషన్ యాప్ అని చెప్పి ఒక యాప్ ఉంది. ఆ యాప్లో మేము వాళ్ళ దగ్గర తంబు ఐరిష్ తీసుకోవాలి. ఐరిష్ తీసుకున్న తర్వాత అంతా కంప్లీట్ అయిపోయిన తర్వాత నేను ఒక రిపోర్ట్ రాస్తాను. వాళ్ళు యాక్సెప్ట్ అయితే యాక్సెప్ట్, రిజెక్ట్ అయితే రిజెక్ట్, రిపోర్ట్ రాసి తర్వాత నేను ఎంఆర్ ఆఫీస్లో సబ్మిట్ చేస్తాను. అది ఆర్ఐ గారు సైన్ అయిన తర్వాత ఎంఆర్ఓ గారి దగ్గరికి వెళ్తుంది. ఎంఆర్ఓ గారు కూడా సైన్ అయిన తర్వాత డిజిటల్ సైన్ పెడతారు. సార్ అయిపోయిన తర్వాత మళ్ళీ మనకి సచివాలయం పరిధిలోకి వచ్చేస్తుంది. అది మళ్ళీ డిజిటల్ అసిస్టెంట్ గారు మనకు ప్రింట్అవుట్ తీసి మనకి ఇస్తారు.
మాకు అప్లికేషన్ రాగానే ముందుగా అతని ఆధార్ బేస్డ్ ఆధారంగా మనకున్న ఏపీ సేవా పోర్టల్లో అప్లికేషన్ ఎంటర్ చేస్తాం. అది ఆధార్ బేస్ చేసుకొని ప్రీ పాపులేటెడ్ డేటా వస్తుంది. వాళ్ళ ఫోన్ నెంబరు, రైస్ కార్డు మళ్ళీ మనం ఎంటర్ చేసిన తర్వాత అది వాళ్ళకు రిసీట్ జనరేట్ అవుతుంది. వాళ్ళకు రసీదు ఇస్తాం. ఆ రసీదు పైన 21 రోజుల సమయం అని ఉంది సర్వీస్ లెవెల్ అగ్రిమెంట్ మనకి. ఈలోపు అది వాళ్ళ అప్లికేషన్ చేసిన దగ్గర నుంచి డిజిటల్ అసిస్టెంట్ లాగిన్లో నుంచి విఆర్ఓ లాగిన్లోకి వస్తుంది. విఆర్ఓ గారు వెరిఫై చేసిన తర్వాత తహసీల్దార్ లాగిన్లోకి వస్తుంది. ఇదంతా ఒక ప్రాసెస్ 21 రోజుల్లో జరిగే విధంగా ఉంది. కానీ మేము వీలైనంత స్పీడ్గా 1 or 2 డేస్లోనే ఈ ప్రాసెస్ కంప్లీట్ చేసే విధంగా కృషి చేస్తాం.
కార్డు కోసం వచ్చినప్పుడు ఈ అప్లికేషన్ తీసుకున్న తర్వాత కార్డు ఇచ్చేటప్పుడు ఏమైనా అమౌంట్ కట్టాలా?
అప్లికేషన్ అప్లై చేసుకునేటప్పుడే ఇందాక ఒకటి ట్రై చేసాం మనం ప్రయోగాత్మకంగా, 24 రూపాయలు సర్వీస్ ఛార్జీ కింద తీసుకుంటుంది.
కార్డు తర్వాత మాత్రం అప్పుడేం తీసుకునేది?
ఎవరికి ఎటువంటి పేమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. ఓన్లీ అప్లికేషన్ ప్రాసెసింగ్ ఫీజు మాత్రమే గవర్నమెంట్ అఫీషియల్గా దాంట్లో చూపిస్తుంది. 24 రూపీస్ నేను చెక్ చేశాను. అంతకుమించి ఎవరికి ఒక రూపాయి కూడా ఎక్స్ట్రా ఇవ్వాల్సిన అవసరం లేదు.
ఇప్పుడు చాలామంది ఇంతవరకు ఎవరికి కూడా ఇలా రైస్ కార్డు ఇస్తున్నారు అనేటువంటి మెసేజ్ ఇంతవరకు వెళ్ళలేదు. ఎప్పటి నుంచి ఇస్తున్నారు? అది ఏ రోజు నుంచి స్టార్ట్ అయింది? ఈ రోజు నుంచి స్టార్ట్ అయిందా? ఇంకా టైం ఉందా? అసలేంటి వివరాలు?
లేదండి, మెసేజ్ చాలా క్లియర్గా నిన్న పౌర సరఫరాల శాఖ మంత్రి మన గౌరవనీయులైన మనోహర్ సారు స్టేట్ వైడ్గా మీటింగ్ పెట్టి ప్రపంచం మొత్తానికి తెలిసేలాగా మంచి మెసేజ్ ఇచ్చారు. కొత్త కార్డ్స్ ఇస్తున్నామని, అట్లాగే మెంబర్ ఎడిషన్స్ కానివ్వండి, డిలీషన్స్ కానివ్వండి, ఆధార్ రాంగ్గా పడ్డ వాటిని కానివ్వండి, అట్లాగే ఎవరైనా బీపీఎల్ కేటగిరీ నుంచి ఏపీఎల్ కేటగిరీగా మారిపోయి ఉంటే వారి కార్డు కూడా సరెండర్ చేసే ఒక ఆప్షన్ కానివ్వండి, అట్లాగే అడ్రస్లు మార్చుకునే అవకాశం కానివ్వండి, ఇవన్నీ ఇన్ని ఆప్షన్స్ ఉన్నాయని చెప్పేసి మనం పబ్లిక్ ప్రెస్ ద్వారా తెలియజేసాం. హవెవర్ ఈరోజు కూడా నేను పత్రికాముఖంగా ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నా, మీ దగ్గర ఉన్న సచివాలయాల్లో విఆర్ఓని, డిజిటల్ అసిస్టెంట్ని, అడ్మిన్ని, వార్డ్ అడ్మిన్ లేదా విలేజ్ అడ్మిన్ సెక్రటరీని సంప్రదించడం ద్వారా ప్రాపర్ అప్లికేషన్లు కూడా ఫ్రీ ఆఫ్ కాస్టే అప్లికేషన్లు కూడా మేము ఇక్కడ అందుబాటులో ఉంచుతాము. ఏ కేటగిరీకి సంబంధించిన ఆ అప్లికేషన్ని ఫిల్ చేయడంలో కూడా ఎవరికైనా ఏమన్నా అనుమానాలు ఉంటే మా విఆర్ఓ సహకరిస్తారు. ఖచ్చితంగా ఎవరికి ఎటువంటి పేమెంట్స్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అందరూ ఈ సర్వీస్ని ఉపయోగించుకోవాలి. ఎదురు చూస్తున్నారు ప్రజలు చాలా కాలంగా ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత. అందులో భాగంగానే ఈ రోజు నుంచే ఈ ప్రక్రియ మన సచివాలయాల్లో భాగంగా స్టార్ట్ అయింది. మొదటిసారిగా మనం సచివాలయం నెంబర్ 17 చినరావూరు తోటలో ఈరోజు ప్రయోగాత్మకంగా కూడా పరిశీలించాం. సైట్ కూడా ప్రాపర్గా పనిచేస్తుంది.
కొత్తగా మేము డిజైన్ చేసిన స్మార్ట్ కార్డు గురించి నేను వివరించాను. అయితే కొంతమందికి పూర్తిగా దాని గురించి సమాచారం రాలేదు కాబట్టి కొన్ని అపోహలు, ఇది నిజంగానే మిగతా డీటెయిల్స్ ఉన్నాయా లేవా అనే విషయం ప్రస్తావించారు. సో బేసికల్గా ఈ స్మార్ట్ కార్డ్ అనేది దీంట్లో QR code కూడా ఉంటుంది. ఆ సెక్యూరిటీ ఫీచర్స్ గురించి మీకు వివరిస్తూ కుటుంబ సభ్యుల వివరాలు వెనక చాలా క్లియర్గా కనపడేటట్టు బోల్డ్గా సింపుల్ ఫార్మాట్లో ఇది ఒకటి గమనించాలి మీరు. మొట్టమొదటిసారి గౌరవ ముఖ్యమంత్రి గారు అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారితో సంప్రదించినప్పుడు మన ఎవరి ఫోటోలు లేకుండా పౌరుడికి ఉపయోగపడే విధంగా కేవలం మన చిహ్నాలే పెట్టి మనం ఈ కార్డ్ని రూపొందించుదామని వారు సూచించడం జరిగింది. దానికి అనుగుణంగా ఈ రైస్ కార్డ్ని కొత్తగా డిజైన్ చేసి ఎవరైనా ఎటువంటి సమస్యలు వచ్చినా వాళ్ళకి ఏమైనా సలహాలు ఉన్నా దానికి టోల్ ఫ్రీ నంబర్ కూడా మేము వివరిస్తూ వెనకాల ఈ 1967 అనే నంబర్ పెట్టి వీళ్ళకి వేస్తున్నాం. ఇక్కడ దీంట్లో సెక్యూరిటీ ఫీచర్స్ ఏంటంటే ప్రధానమైంది ఈ QR code. ఈ QR code వలన స్కాన్ చేయగానే గత 6 నెలల నుంచి మీరు ఎక్కడ రేషన్ తీసుకున్నారు, ఎంతవరకు తీసుకున్నారు, ఏ ఫేర్ ప్రైస్ షాప్లో మీరు తీసుకున్నారు, ఈ వివరాలన్నీ కూడా మా దగ్గర ఉంటాయి. రెండోది ఇంకా ముఖ్యమైనది, ఇది ఆటోమేటిక్గా మా డేటాబేస్కి లింక్ అయింది కాబట్టి ఎవరైనా ఈ సర్వీసెస్ నేను ఇందాక చెప్పినట్టు ఉపయోగించుకుంటే ఆ మార్చుకున్న వివరాలన్నీ కూడా ఇమీడియట్గా ఆటోమేటిక్ అప్డేషన్ మా రికార్డ్స్లో సిస్టంలో ఇమీడియట్గా జమ అవుతాయి. ఈ ప్రధానమైన ఈ నాలుగు ముఖ్య అంశాలు, ఒకటేంటంటే గతంలో మీరు చూసిన పెద్ద రైస్ కార్డులు, రేషన్ కార్డులు, వాటిలో ఎవరి ఫోటోలు నింపుకునే ఇబ్బందికరమైన పరిస్థితులు లేకుండా ఖచ్చితంగా పౌరులకి ఇది రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం సహాయంతో కలిసి చేసే కార్యక్రమం కాబట్టి కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం జారీ చేస్తున్న ఆంధ్రప్రదేశ్లో మొట్టమొదటిసారి ఈ స్మార్ట్ కార్డ్ని మేము ఈ ప్రక్రియ పూర్తవగానే రైస్ కార్డ్ సర్వీసెస్ ఒక నెల పాటు మేము ఓపెన్ చేసి పెడతాం అందరికీ మే నెలలో. సో గ్రామ సచివాలయం, వార్డ్ సచివాలయంలో పోయి నమోదు చేసుకోవచ్చు. అదేవిధంగా ఒక వారం తర్వాత రేపటి నుంచేమో, రేపు ఉదయం నుంచే గ్రామ సచివాలయం, వార్డు సచివాలయానికి వెళ్ళి ఈ కార్డు గురించి వివరాలు చెక్ చేసుకుని కొత్తవి ఏమైనా ఉంటే వివరాలు మీరు నమోదు చేసుకోవచ్చు. వచ్చే వారం నుంచి ఏ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఒక మార్పు తీసుకొస్తున్నాం పరిపాలనలో స్మార్ట్ గవర్నెన్స్ ద్వారా, వాట్సాప్ ద్వారానే ఈ సర్వీసెస్ ఎనేబుల్ చేస్తున్నాం. సో పౌరులందరికీ కూడా ఈ వెసులుబాటు కల్పించి రాష్ట్ర వ్యాప్తంగా గతంలో మాకున్న సమాచారం మేరకు సుమారు 4,24,59,028 మందికి ఈ కొత్త కార్డ్స్ మేము నమోదు చేసేటట్టు, జమ చేసేటట్టు, వాళ్ళకి అందించేటట్టు ఒక అద్భుతమైన కార్యక్రమం జూన్ మాసంలో చేపట్టబోతున్నాం.